సీత, యవ్వనము కొండల మీద సెలయేరు లాంటిది. లేనిపోని చింతలతో వేద ప్రయాసాలకు బంధించకుండా నన్ను ఇబ్బంది పెట్టకు. ఓం భోళాశంకర భగవానికి.
జై.
శ్రీరమణి వినవే నారాజ్మ విలాస సుఖము నాతిరొగనవే నీరజమిత్ర కులేంద్రుని ధార్వనేత్రి కోరి కామాను నతోడ శృంగారములోను
నా తోట శృంగారముగాను
శృంగారు జేరి చూడవే సుఖము సుందరమైన మేడలో ధనము
చూడవే సుందరి.
సుందరమైన మేడలో ధనము
సుందరమైన లంకలు సురమైన మేడలు
ఆ ఒడి పెట్టుదును నీకు వైదేహి నిజముగా,
నీకు వైదేవి రుణముగా
ఆ ఒడి పెట్టు తిను నీకు వైదేహి నిజముగా
కొనిపెట్టి వైదేవి పురమున
ఆడుమ పలుకుని పాడగాను సీత చూడవే సుఖము సుందరము.
కళ్యాణిపురము.
హే సీత, ఆ భయంకరమైన అడవిలో ఆ మూఢుడైన రామునితో ఉండిన ఏం లాభం? నేను ధనవంతుడను, ఐశ్వర్యవంతుడను, నన్ను చేరి సుఖించు సుందరి, సుఖించము. సుందరి ఇటు తన పరమానందమున
సాగలేను
నా వలపు తీర్చావే పోకుమ్మా,
వలపూతి సారమిస్తున్నా
నా వలపు తీర్చావే పోకుమ్మా.
వలపూతి సారమిస్తున్నా
ఓ కలగంటి మోము చూపవేమే.
కలపించి మోము తీర్చవేమే.
ఓ భోళాశంకర భగవానికి. హే సీత, పేదరికం గలవాడిలా
అలరించిన రాముడు పేదరికము గలవాడు,
ధను మధ్యలో రాముడు పేదరికం గలవాడిలా
అలరించిన రాముడు పేదరికము గలవాడు,
పెటి పొయ్యని మొగుడు నీకు గూడా,
ఆ కొయ్యని
పెటి పొయ్యని మొగుడు నీకు గూడా.
ఆ కొయ్యని
ఏ ధనవంతుడ నన్ను గూడరాదా,
ధనవంతుడ నన్ను చూడరావా,
ఏ ధనవంతుడ నన్ను కూడరాదా.
ధనవంతుడ నన్ను చూడరావా.
ఓం భోళాశంకర భగవానికి.
జై.
ఏ సీత, నీ భర్తయగు రాముడు తినడానికి తిండి లేక కట్టుకోవడానికి బట్టలు లేక కందమూలాదులు తిరుగుచుండెను. నీవు పగవారింట్లో 10 నెలలు ఉన్నా ఇంతవరకు రాకుండాను. ఆ సీత, వానిపై మమకారం వదులుము. నేను ధనవంతుడను, ఐశ్వర్యవంతుడను, త్రిభువన సారథ్యం గలవాడను. నన్ను చేరి నన్ను చేరి నన్ను చేరి సుఖించు సుందరి, సుఖించు.
పాట ఎక్కడ?
జాతిగా 14,000 కర కరదూషణాది కలలు వేసే
కరదూషణాను
చెల్లెలు మొక్కుగోసే
వాడేనా?
గిరి తప్పక వచ్చెను ముక్కిడి ముంగట బాయనుగా గిరి తప్పక వచ్చెను ముక్కిడి ముంగట బాయనుగా నీవు మరుగు నాయచట దాగినావో
ఆహా,
అభిమానహీనుండవుర నీవు. జయ సీతారామచంద్ర భగవానికి. ఒరే దుర్మార్గుడా, రాముడు ఆది నారాయణమూర్తి తానొక్కడే 14,000 పరదూషణాధికాలను ఖండించి నీ చెల్లెలియగు సుగంధి ముక్కు చెల్లెలు కోసిన జరగక నీవు మానహీనుండవై ఇంకా బ్రతికే ఉంటివే.
ఆహా, అంత వీరుడా? చిలక నాతో పలుకవేలనే బాల రత్నపు చిలక,
నాతో పలుకవేలని రతనపు చిలక,
నాతో పలుకవేలనే బాల రత్నపు చిలక.
నాతో పలుకవేలనే బాల రతనపు చిలక.
చూడు మింక నా వంక అధిక పురము త్రిజట లంక,
చూడు మీ నాలంక వదిలవరము లంక,
చూడు మింక నా వంక అధిక పురము త్రిజట లంక.
చూడు ముని నావంక అధికవరము లంక.
ఇందుముఖి నీ పాటి సుందరి లేదే బామా,
చూడుము నారి
ఇందుముఖి నీ పాటి సుందరి లేదే బామా.
ఇందుముఖి నీలారి సుందరి లేదే బాబా.
జనులకింపవు కడుమోదం రతిని గొలుపు రముని తీరు.
ఆ రతిని గొలుపు రమని తీరు
రజని కొలువు రమని తీరు
పలుకవేమె నాత ముద్దులొలుకగాను గొలుకుతోను,
పలుకవేమ రామయ్య కొలుకవేమి దిగురాను
పలుకవేమె నాత ముద్దులొలుకగాను గొలుకుతోను,
పలుకవేమ రామయ్య
ఆ గొలుకగాను గొలుకుతోను,
కొలుకగాన కొలుకుతూ
తరలిపోని ప్రేమ చేత తరలి వచ్చినాడయిందు,
తరలి పోని తరలి వచ్చినాడు నాడు
తరలిపోని ప్రేమ చేత తరలి వచ్చినాడయిందు.
తరలి పోని ప్రేమ నాడ తరలి వచ్చినాడయ్యను
పావనగాతి ఈ పంతమేల నాతో నీకు పావనగాతి,
నా పంతమేలనే నాకు పావన సాక్షి
ఈ పంతమేల నాతో నీకు పావనగాతి.
నీ పంతమేల నాకు పావన సాక్షి
ఏ మంకుతనమును ఇక మానివేసి నన్ను గూడు మంకుతనమును,
ఇక మాని వేసి నన్ను చూడు మంకుతనమును
ఇక మానివేసి నన్ను గూడు మంకుతనమును.
ఇక మాని వేసి నన్ను చూడు మంకుతనమును.
లంకా నగరముకు నిన్ను రాణిగాను చేయువాడ,
అలంకారము నేను రాణిగాను చేయువాడ
ఆ రాణిగాను చేయువాడ.
రాణిగాను చేయువాడ
పంకజాక్షి మధుర బాధ శంకరుడే మెచ్చు నిన్ను,
రంగరాజి పన్నవాడి శంకరుడే
ఆ శంకరుడే మెచ్చు నిన్ను.
శంకరుడే నిన్ను
ఓ పావనగాతి ఈ పంతమేల నాతో నీకు పావనగాతి,
నీ పంతమేల పావన సాక్షి
ఈ పంతమేల నాతో నీకు పావనగాతి.
నీ పంతమేల పావన సాక్షి.
ఓం భోళా శంకర భగవానికి.
జై.
హే సీత, ఈ త్రిలోకాలలో, హే సీత, ఈ త్రిలోకాలలో
నీ లంక ఎందుకురా నీవు నాకెందుకురా
ఏమి
నీ లంక ఎందుకురా నీవు నాకెందుకురా వదలాక మావది నేనందో
వచ్చునే ఓ సీత,
వలదంటే పొరపాటు వచ్చునేమో సీత
వలదంటే పొరపాటు వచ్చునే ఓ సీత,
వలదంటే పొరపాటు వచ్చునేమో సీత
వచ్చునే ఓ సీత.
వచ్చునేమో సీత.
ఓం భోళాశంకర భగవానికి.
జై.
హే సీత, ఒక్కసారి నేను ఎన్నో విధములు చెప్పినా నీ మంకు పట్టు విడకుండా ఇంటివి. ఏ సీత, నేనెన్నో విధములు చెప్పినా నీ మంకు పట్టు విడకుండా ఇంటివి.